హాయ్ అండి అందరికీ, welcome to bangaru jala ruchulu. ఇప్పుడైతే నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది కట్ చేయబోతున్నాను. సింపుల్గా ఎలా కట్ చేయాలి అనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తానండి. చాలామంది అక్క డైరెక్ట్గా మాట్లాడుకుంటూనే చూపించేయండి, మాకు క్లారిటీగా అర్థమవుతుంది, లెంత్ ఎక్కువైనా పర్లేదన్నారు కదా, అందుకనేసి అయితే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. చాలా క్లియర్గా పెడతాను, ఒకసారి అయితే వివరంగా అయితే చూడండి. ముందుగా అయితే మనకిచ్చిన బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్. మనం దీన్ని ఇప్పుడు ప్రిన్స్ కట్ బ్లౌజ్గా కట్ చేద్దాం. ఫస్ట్ మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ని ఇలా తీసుకొని ఖర్చులు ఉంటాయి కదా, ఇలా ఇలా నడుము దగ్గర పట్టుకొని ఇక్కడ ఇలా పట్టుకొని ఫస్ట్ మనం లూజ్ చూసుకునే విధానం అయితే అదే అండి. తర్వాత పొడవు, బ్లౌజ్ పొడవు చూసుకునే విధానం వచ్చేసి ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ మధ్యలో పట్టుకోండి. ఇక్కడ డాట్ వేస్తాం కదా, డాట్ మధ్యలో ఇలా పట్టుకోండి. పొడవు అనగానే ఇలా చూసుకోండి బ్లౌజ్ తీసుకొని. ఇప్పుడైతే ఇక్కడ ఇచ్చి ఇప్పుడు మడత ఉన్న సైడ్ మన వైపు, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకోండి. ఓకేనా? హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా బ్లౌజ్ పొడవు అని ఎలా చూసుకోవాలో, అలా పొడవు అయితే చూసేసుకొని అసలు ఇక్కడికి ఉంది కదా, మనం ఒక పావు ఇంచు పైన పెట్టేసుకుందాం, కుట్లల్లోకి పోతుంది కాబట్టి. ఇప్పుడు స్ట్రైట్గా మళ్ళీ ఒక లైన్ వేసేసుకోండి. నేను ఎప్పుడూ చెప్తాను కదండి, ఇక్కడ ఎంత వస్తుందో దాన్ని బట్టి నేను బ్లౌజ్ అనేది కట్ చేస్తాను అని. షోల్డర్ దగ్గర నుంచి ఇలా చూసుకుంటే ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా, మనం అందుకే టూ సైడ్స్ కూడా చూసుకోవాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది బ్లౌజు. ఇది చూడండి, చాలా సింపుల్గా అయితే మనం బ్లౌజ్ని కట్ చేసేసుకోవచ్చు. పావు తక్కువ తొమ్మిది ఉంది కాబట్టి మనం ఇక్కడ సిక్స్ తీసుకుందాం. ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఇప్పుడు నేను నెక్ వచ్చి టూ అండ్ హాఫ్ ఉంది అనుకుంటున్నా, ఎలా కొలవాలో చూపిస్తా. టూ అండ్ హాఫ్ పెట్టాను. నడుము వచ్చేసి ఇలా చూసుకోవాలండి, మిడిల్లో పట్టుకొని ఇక్కడ స్ట్రైట్ గీత గీసినాం చూడండి, గీత మీద పెట్టి అసలు ఎంత ఉందో అంత పెట్టి ఒక పావు ఇంచు పైన పెట్టేసేసేయండి. ఇప్పుడు మనం టూ అండ్ హాఫ్ అనుకొని మార్క్ చేశాను కదా, ఇదిగోండి స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ డబ్బా షేప్ కోసం ఇలా గీసిన తర్వాత మనము ఒక్కసారి రౌండ్ అయితే తీసేసుకొని చూద్దాం. ఇప్పుడు ఇది రెండున్నర ఉందా రెండు ఉందా అనేది ఎలా తెలుస్తుందో చెప్తా. ఈ పైన షోల్డర్స్ ఉంటాయి చూడండి, ఈ షోల్డర్స్ రెండు ఇలా పట్టుకోండి. ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది చూడండి, ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని ఇక్కడ అసలు కదా ఇది పైనకి, ఈ అసలు దగ్గర నుంచి ఇప్పుడు మనం కుట్టాక యువతలకి వెళ్తుంది కదా, ఇలా చూసుకోండి. ఇలా పెట్టి ఇలా చూడండి, కరెక్ట్గా రెండున్నర ఉంది. ఇదే మనకి ఒకవేళ రెండు ఉందనుకోండి అప్పుడు ఇలా వచ్చేస్తుంది. రెండున్నర ఉంది కాబట్టి కరెక్ట్ ఇలా వచ్చింది. రౌండ్ షేప్ ఇట్లా మార్క్ చేసేసిన తర్వాత షోల్డర్ ఎలా కొలవాలి అక్క అంటున్నారు కదా, షోల్డర్ వచ్చేసి ఇది చూడండి పావు ఇంచు ఇలా మార్క్ చేసుకోండి కుట్లలోకి. ఇక్కడ సేమ్ మార్క్ చేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచు ఇంత ఎగస్ట్రా కనిపిస్తుంది కదా, అంతేనండి. ఎంత ఉంటే అంతే పెడతాను నేను. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. సిక్స్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ మనము స్ట్రైట్ లైన్ వేసేసుకుందాం. ఇలా ఎల్ షేప్ రావాలి కదా. సిక్స్ ఇంచెస్ కరెక్ట్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని తర్వాత ఈ మిడిల్లో వచ్చేసి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. వన్ అండ్ హాఫ్కి తీసుకొని ఇక్కడ నుంచి ఇలా షేప్ తీసుకోండి. ఇలా మనకి ఇక్కడ పావు తక్కువ తొమ్మిది వచ్చింది కదండి, ఇది ఇక్కడ రావాలి. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు. ఇప్పుడు నడుము ఎలా చూసుకోవాలో నేను ఇందాక స్టార్టింగ్లోనే చెప్పాను కదా, అలా చూసేసుకొని ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఈ స్టార్టింగ్ కుట్టుకి ఇక్కడ మార్క్ చేసి ఇది వచ్చేసి మనకి డాట్స్ కోసం, ఇక్కడ టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చు కోసం. ఇప్పుడు ఇలా స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. అంతేనండి బ్యాక్ పార్టు. ఇప్పుడు మనం ఫ్రిన్స్ కట్ అయినా సరే బ్యాక్ పార్ట్ క్రాస్ కట్ అయినా ఇంతే, బ్యాక్ పార్ట్ తీసే విధానం అయితే ఇంతే.
మార్కింగ్ అయితే కంప్లీట్ అయింది. చెప్పాను కదండి. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం మనం. ఇక్కడ టూ అండ్ హాఫ్ బ్లౌజులు ఎంత ఉందో అంతే తీసుకున్నాను నేను. టోటల్ దీనికి షోల్డర్ వచ్చి ఎంత వచ్చింది మొత్తం నెక్ షోల్డర్ కలిపి సిక్స్ ఇంచెస్కి కొంచెం తక్కువ. ఇప్పుడు దీన్ని ఎలా అయితే మార్కింగ్ చేసేసుకున్నామో అలా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా అయితే మార్కింగ్ చేసుకున్న కరెక్ట్గా కటింగ్ అయితే చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ప్రిన్స్ కట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. మనకి బ్యాక్ పార్ట్ సేమ్ ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిన్స్ కట్ అనేది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు నెక్ కూడా మనము కట్ చేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనము హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కటింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కటింగ్ అయిపోయాక ప్రిన్స్ కట్ కట్ చేద్దాం. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి హాఫ్ ఇంచ్కి. హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ వేసిన తర్వాత బ్లౌజ్ ఉంటుంది కదండి, బ్యాక్ సైడ్ తిప్పి ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంటుంది చూడండి, ఇక్కడ ఇలా పట్టుకోండి. ఇంకా ఇక్కడ ఇలా పట్టుకొని స్ట్రైట్గా ఇక్కడికి ఒక మార్క్ చేసేసేయండి. హ్యాండ్ జాయింటింగ్ పైన ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోండి. దీనికి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు మనకి ఎల్బో ఇవి, ఓకేనా? ఇక్కడ త్రీ ఇంచెస్ డౌన్ తీసుకోండి, ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ ఇంగో ఇట్లా, ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ త్రీ ఇంచెస్, ఇక్కడ షేప్ తీసేసుకున్నాం కదా, కరెక్ట్ ఇక్కడ వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకుందాం. అంతేనండి. హ్యాండ్ షేప్ అయితే ఏం లేదు, లెంత్ చూసుకోవాలి, పావు ఇంచు పైనకి, ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి, తర్వాత ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ త్రీ ఇంచెస్, అంతే. దాన్ని షేప్ తీసుకొని ఇలా కట్ చేసేసుకోవడమే. ఇలా మిడిల్లో ఒక టక్స్ ఇచ్చేసేయండి. మనకు వచ్చేసి ఇక్కడ ఒక టూ ఇంచెస్ చంక పిలకలు అనేది పడతాయి. ఇప్పుడు మనము ప్రిన్స్ కట్ కట్ చేసుకుందాం. ఇది క్రాస్ కటింగ్ కాదు కదండి, ప్రిన్స్ కట్ కాబట్టి ఇట్లా స్ట్రైట్గానే ఉంటుంది అనమాట. బ్యాక్ ఓపెను ఇలా ఎలా ఉందో ఫస్ట్ అలా అయితే మార్కింగ్ చేసేసుకుందామండి. సేమ్ ఇది ఎలా ఉందో అలా డ్రా చేసేసేయండి. ప్రిన్స్ కట్ అనేది చాలా సింపుల్గా కట్ చేసేయచ్చు. ఇక్కడికి ఒక మార్క్ ఇలా పెట్టుకోండి, ఇక్కడ ఇలా ఒక మార్క్ పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచు ఖచ్చితంగా తీసుకోవాలండి ఇట్లా. అంతే. ఇప్పుడు దీంతో పని లేదు మనకి, తీసేద్దాం. ఇక్కడ మనము లోతు తీసుకుందామండి. స్టార్టింగ్లో ఇక్కడ టూ ఇంచెస్ కాడ నుంచి స్టార్టింగ్లో ఇలా తీసుకుంటూ వచ్చేసి ఇక్కడికి ఒకసారి కొంచెం పెంచుకొని ఇక్కడికి ఒకసారి తగ్గించుకుంటూ ఇందులో కలిపేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం ప్రిన్స్ కట్ కట్ చేద్దాం. నెక్ అయితే ఒక అంజాదుగా ఒక సిక్స్ ఇంచెస్కి అయితే పెడుతున్నాను. పెట్టిన తర్వాత వాళ్ళ నెక్ ఎంత ఉందో కొలుద్దాం. ఫస్ట్ నేను సిక్స్ ఇంచెస్కి పెట్టానండి. ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి తీసుకొని ఇగో ఒక పావించ్ కన్నా కొంచెం పైన పట్టుకొని ఇట్లా కొంచెం కొంచెం వదులుకుంటూ ఇలా చూడండి. ఇది సిక్స్ లేదు, సెవెన్ ఉంది. సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు మీకు నేను ఇందా చెప్పాను చూడండి, మనం పెట్టిన దానికన్నా చిన్నగా ఉంటే ఇలా తెలిసిపోతుంది మీకు కొలుసుకునేటప్పుడు. ఇట్లా ఎగస్ట్రైట్ వచ్చేసింది అనుకోండి, మనం పెట్టిన దానికన్నా ఇంకా కిందకి దించాలని. మళ్ళీ ఈ మార్కింగ్ దగ్గర పెట్టి ఇప్పుడు ఇలా చూద్దాం. సెవెన్ ఇంచెస్కి పెట్టాను కదా మార్కు. ఈ విధంగా మీరు నెక్ అనేది కొలుచుకోవచ్చు ఈజీగా. ఎవరి నెక్ ఎంత ఉంటే అంతా వచ్చేస్తుంది. ఇగో చూసారా, సెవెన్ ఉంది. నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకుందాం. టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. మిడిల్లో ఈ టూ ఇంచెస్కి మార్క్ చేసినాం కదా, ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఓకేనా. ఈ మార్క్ తీసుకెళ్ళి దీంట్లో కలిపేసేసేయండి. ఇంతేనండి, ప్రిన్స్ కట్ అనేది చాలా సింపుల్. ఈ విధంగా కట్ చేస్తే ఇప్పుడు మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో అలా కట్ చేస్తాం. మీకు ఇది మళ్ళీ ఇంకొకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇలా దీని స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. దీన్ని నెక్స్ట్ చూడండి, అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. కటింగ్ చూసి స్టిచ్చింగ్ చూస్తే అర్థమైపోతుంది. నెక్ కట్ చేసేద్దాం. ఇక్కడ మార్క్ పెట్టుకోండి. ఇక్కడ మనకు ఫ్రంట్స్ కట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ క్రాస్ బెల్ట్ది అడిగారు కదా, క్రాస్ బెల్ట్ది కూడా చూపిస్తాను. ఇక మనకి ఇంకా ఇందులో రావాల్సిన పార్ట్స్ అంటే నడుం పట్టి ఒకటేనండి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం నడుమే నడుం పట్టియే ఉంటుంది మనకి. దీనికి ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఏం లేదు కదా. నడుం పట్టి తీసినాం. ఇంకా చేతికి జాయింట్స్ తీసుకుంటే సరిపోతుంది, ఉక్స్ పట్టి కాజా పట్టి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ వేసి కట్ చేసి చూపిస్తా. ఇప్పుడు క్లాత్ పైన వేసి కట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చింది కదా, టూ సైడ్స్ హ్యాండ్స్ తీయడం కుదరదు. దీనిపైననే మనము హ్యాండ్ అనేది పెట్టి తీసేద్దాం. ఇప్పుడు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి, ఓకేనా? నెక్స్ట్ దీన్ని స్టిచ్చింగ్ వీడియో కూడా చూసేయండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇంకా మన టైలరింగ్ వీడియోస్ కూడా ఇప్పుడు రాబోతున్నాయి. ఈ బ్లౌజు వీడియో పెట్టమని ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, అందుకే ఫుల్ వీడియో అయితే డైరెక్ట్ పెట్టేశాను అనమాట. టైలరింగ్ వీడియోస్ కూడా ఇలాగే క్లారిటీగా వస్తాయండి, ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసినాం. మనకిప్పుడు ఫ్రంట్ ఫ్రంట్స్ కట్ కట్ చేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. మీకు అర్థం కావట్లేదు అంటున్నారు, క్లారిటీగా పెట్టండి అక్క, లెంత్ ఎక్కువైనా అన్నారు కదా, అందుకే ఈసారి డైరెక్ట్ పెట్టేసేసానండి. ఇలాగే పెట్టమంటారా చెప్పండి వీడియోస్, ఎందుకంటే పెడుతున్నాము అంటే క్లారిటీగా అర్థం అవ్వాలి కదా వీడియోస్ అనేది. ఇలా కట్ చేసేసి దీనికి వచ్చేసి పైపింగ్ వేస్తానండి. పైపింగ్ వేసి ఇండివిజువల్ పైపింగ్ లోపల చక్కగా నీట్గా ఎలా వేయాలి నార్మల్ పాదంతోనే అనేది స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాం, సరేనా? దీన్ని అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో వస్తుంది, చూడండి.
మనకి బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి, అర్థమైందా లేదా అనేది. ఓకేనా అండి, బాయ్ అండి అందరికీ.